మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక కుదుపు కుదిపేసింది. మనం ఒక్కసారి గతంలోకి వెళ్ళాలి. ఒక ప్రమోద్ మహాజన్, ఆయన బతికుంటే ఈరోజు ప్రధానమంత్రి ఛాయిస్ అయి ఉండొచ్చు ఆర్ఎస్ఎస్కి. గోపీనాథ్ ముండే ఇలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన కూడా ఇలాగే దుర్మరణం పాలారు. ఇవాళ Ajit Pawar. సో మహారాజకీయాలు, దాంతోపాటు EU trade deal తోటి ట్రంప్ ఎలా ఢమాలయ్యారు, వీటి మీద సమగ్ర విశ్లేషణ అందించడానికి మనతో ఉన్నారు political analyst, senior journalist Suresh Kochattil గారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం వాసుదేవన్ గారు.
Ajit Pawar బహుశా 24 గంటల వ్యవధికి ముందర ఆయన బయలుదేరారు. జడ్పీ ఎన్నికల, జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారానికి బయలుదేరారు. దట్ కూడా ఆయన ల్యాండ్ అవుతున్న సమయంలో ఇద్దరు కూడా ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్, ఆవిడ శాంభవి గారు కానీ ఇంకొక అతను కానీ ఊహించలా. సరే, సాయంత్రానికి మమతా బెనర్జీ కుట్రకోణం అంటూ బయలుదేరింది. మల్లికార్జున ఖర్గే ఆయన హఠాత్తుగా నిద్రలేచి ఆయన కూడా కుట్రకోణం అన్నాడు. ఏంటి సార్ అంటే పోస్ట్ Ajit Pawar ఎలా ఉండబోతుంది?
మహారాష్ట్ర పాలిటిక్స్లో మీరు స్టార్టింగ్లో చెప్పారు చూడండి, మలుపులు చాలా తిరిగింది. ఒక టైంలో congress కంచుకోటలాగా ఉండే పార్ట్ ఒక స్టేట్ అది. విలాసరావు దేశ్ముఖ్, వైబి చౌహాన్, ఏఆర్ అంతులే, శరద్ పవార్, ఇట్లాంటి పెద్ద పెద్ద శివరాజ్ పాటిల్, ఇట్లాంటి పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు ఉన్న ఒక స్టేట్లో ఇవాళ congress ఎక్కడ లేదు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అన్నిటికంటే పెద్ద కారణం దానికి మీరు చూస్తే, congress ని స్ప్లిట్ చేసినప్పుడు శరద్ పవార్ గారు అందరూ బయటకు ఎందుకు వచ్చారు అందరికి తెలిసింది. అది సోనియా గాంధీ ఒక ఇటాలియన్ అని చెప్పి ఇవాళ దాకా బీజేపీ వాళ్ళు ఎక్కువ చెప్పలేదు ఈ మాట, కానీ శరద్ పవార్ చెప్పారు. ఇటాలియన్ నేను పార్టీ లీడ్ చేస్తే నేను ఈ పార్టీలో ఉండనని చెప్పి బయటకు వచ్చిన మనిషి. అట్లానే స్ప్లిట్ చేసి ఎన్సిపి ఫామ్ చేశారు, నేషనలిస్ట్ congress పార్టీ. బెంగాల్ వైపు అదే ప్రాబ్లం అక్కడ కూడా ఉండే, కానీ బెంగాల్ ఇంకో ప్రాబ్లం ఉంది. అక్కడ ఇటాలియన్ ప్రాబ్లం కాదు, అక్కడ ఉన్న congress వాళ్ళతో ప్రాబ్లం ఉండే. మమతా బెనర్జీ వాళ్ళు జ్యోతి బసు తన కుమ్మక్కై ఆయన పాలిటిక్స్ ఆడుకుంటున్నారు అని చెప్పి మమతా బెనర్జీకి ఎప్పటి నుంచో కోపం ఉండే, ఒక అడ్జస్ట్మెంట్ ఉందని చెప్పేసి congress కి జ్యోతి బసు యాక్చువల్లీ ఉండే, ఇందిరాగాంధీ టైం నుంచి ఉండే. మీరు బెంగాల్ నుంచి బయటికి రాకూడదు, మీరు అక్కడే ఉండండి, మిమ్మల్ని బెంగాల్లో మేమేం చేయమని చెప్పేసి ఒక అష్యూరెన్స్ ఇందిరాగాంధీ ఎప్పుడో ఇచ్చారు జ్యోతి బసుకి.
ఒక అన్రిటర్న్ అగ్రిమెంట్.
అది కాకుండా అకాడమిక్ మన అందరు తెలిసిందే, ప్రొఫెసర్లు అందరూ మొత్తం నింపేశారు కమ్యూనిస్ట్ వాళ్ళతో. అదే ఆ అగ్రిమెంట్ ఇందిరాగాంధీ చేసుకున్నారు. అకాడమిక్స్లో మీ ప్రొఫెసర్లు ఉంటారు, మీ వైస్ ఛాన్సలర్స్ ఉంటారు మేజర్ యూనివర్సిటీస్లో, మీరు బయటికి రాకండి, ఇదొకటి ఉంది. అది దాన్ని మొత్తం చించి పక్కన పడేసిన మనిషి మమతా బెనర్జీ. ఆమె తర్వాత బుద్ధదేవ్ భట్టాచార్య వచ్చిన తర్వాత కూడా సింగూర్ లాంటి అజిటేషన్ మిగతా దాంట్లో చేసి ఆమె తృణమూల్ congress అని పెట్టుకుంది. రెండిట్లో congress ఉన్నారు, నేషనల్ congress పార్టీ అటు తృణమూల్ congress పార్టీ. కానీ బెంగాల్లో single leader party Mamata Banerjee. After Mamata Banerjee who అంటే ఎవరు లేరు. ఒక అభిజిత్ బెనర్జీ ఉన్నారు, వాళ్ళ నెవ్యూ, కానీ ఆయనంత పవర్ఫుల్ లేరు అని అంతే, నామకే వాస్తే.
ఎవరు లేరు, జస్ట్ ఒక షాడో అంతే అతను.
ఇది అట్లా కాదు. మహారాష్ట్రలో 1999లో అనుకుంటాను, first time Pune municipal corporation election గెలిచినప్పటి నుంచి అజిత్ పవార్ ఒక ఇండివిజువల్గా పైకి వచ్చారు. కోర్స్ మన అందరికి తెలిసిందే, మరాఠా వాళ్ళు, వెస్టర్న్ మహారాష్ట్రలో వీళ్ళు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. పవార్ ఫ్యామిలీ, baramati కానీ చుట్టుపక్కల ఉన్న మిగతా ఏరియాలన్నీ వీళ్ళ కంచుకోట అనమాట. అక్కడ ఎవరు గెలవలేరు election, even Pune for that matter. Pune, Pimpri Chinchwad అంతా అగైన్ పవార్ ఫ్యామిలీ ఉండే. కానీ రీసెంట్లీ జరిగిన ఒక ఈ ఎలక్షన్లో మనం చూసాం, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కంప్లీట్గా వైపౌట్ చేసేసారు బీజేపీ వాళ్ళు. బీజేపీ, నేను షిండే గ్రూప్ అనట్లేదు, BJP on their own, Shinde group, BJP వాళ్ళ ఆన్ their own వాళ్ళు ఈ పార్టీ అంటే ఎన్సీపీ ప్లస్ శరద్ పవార్ వీళ్ళిద్దరు కలిసి పోటీ చేశారు.
BJP not Shinde.
ఫస్ట్ టైం అలయన్స్ చేశారు స్ప్లిట్ అయిన తర్వాత. అది ఎందుకు జరిగిందని అది ఇంకో స్టోరీ, అది మనం మాట్లాడొచ్చు దాని గురించి. దాన్ని ఇంకా అజిత్ పవార్ గారు ఉంటే ఇంకా 6 నెలలు ఏం జరుగుతుండే అని మనకు ఒక డౌట్ వస్తుంది. బహుశా వీళ్ళిద్దరూ మర్జ్ అయిపోతారనే ప్రశ్న అప్పుడే అడిగారు ప్రెస్ కాన్ఫరెన్స్లో. సుప్రియా సూలే అండ్ అజిత్ పవార్ గారు స్టేజ్లో కూర్చున్నప్పుడు మీరు మర్జ్ అవుతారంటే చూద్దాం, ఇంకా టైం ఉంది కదా, కొన్ని రోజులు ఉంది, కజిన్.
అక్క తమ్ముళ్ళు అవుతారు కదా అంతేగా. ఆమెకు తమ్ముడు అవుతాడా లేకపోతే అదే అన్న అవుతాడు.
సో అట్లాంటి పరిస్థితుల్లో శరద్ పవార్ గారి హెల్త్ బాగాలేదు మనకు తెలిసిందే.
Is 85 కదా.
85, is not well. ఆయన పార్టీ లీడ్ చేయలేకపోతున్నారు. సుప్రియా సూలే లీడర్షిప్ మెటీరియల్ లేదు ఆమె. She a good MP, no doubt about it. కానీ లీడర్షిప్ ఇంకో గేమ్ ఉంటుంది. మనం వాసుదేవన్ గారు చాలా మటుకు హిస్టరీకి తిరిగి చూస్తే ఇట్లాంటి మూమెంట్స్ దేశం హిస్టరీని కూడా మార్చేసిన సందర్భాలు ఉన్నాయి. సంజయ్ గాంధీ ప్లేన్ క్రాష్, ఆ రోజు ఆయన ఒక్కరే ఫ్లై చేస్తున్న ఒక ఎయిర్క్రాఫ్ట్, మనకు అందరూ తెలిసింది, ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు దాకా ఆఫ్టర్ ఇందిరాగాంధీ who అనే క్వశ్చన్ లేకుండే. After Indira Gandhi it was Sanjay Gandhi, ఇంకెవరు లేరు అంటే 100%.
ఒకవేళ ఆయన బతుకుంటే ఖచ్చితంగా సంజయ్ గాంధీ అయ్యిండేవాడు.
కానీ మనకు తెలిసిన దాని తర్వాత ఏం జరిగింది, దాని తర్వాత రాజీవ్ గాంధీని తీసుకొచ్చారు. ఆయన ఒక రిలక్టెంట్ పొలిటీషియన్, ఆయన పాప ఒక పైలట్గా ఉన్న మనిషిని తీసుకొచ్చి ప్రధానమంత్రి కుర్చీలో కూర్చొని, he was not interested, ఆయన he was not interested.
ఆయనకి పెద్దగా ఈ ఇటువంటి రాజకీయాలు
కానీ ఇక్కడ ఒక డిఫరెంట్ గేమ్ ఉంది మహారాష్ట్రలో. ఎందుకంటే మనం ఇప్పుడున్న పాలిటిక్స్ చూస్తే, ఎస్పెషలీ లాస్ట్ ఒక 5-6 సంవత్సరాల పాలిటిక్స్ చూస్తే, ఆ రోజు 2019లో పొద్దున 3 గంటలకు 4 గంటలకు ఒక స్వేరింగ్ ఇన్ సెరమనీ జరిగింది. మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజు సడన్గా అజిత్ పవార్ గారు బయటకు వచ్చి వాళ్ళ పార్టీ నుంచి మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం ఫడ్నవీస్ గారిని అని చెప్పి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు అప్పగించుకున్నారు. కానీ ఏం జరిగింది, 18 గంటల లోపలనే మొత్తం మళ్ళీ తిరిగింది ఇదంతా. అది ఎందుకంటే శరద్ పవార్ గారు వస్తానని హామీ ఇచ్చిన మనిషి లాస్ట్ మినిట్లో వెనకకి తిరిగేశారు. అది అజిత్ పవార్కి ఎప్పుడు నచ్చలేదు.
సో ఒక మాట చెప్తే ఉండాలి, నిలబడాలి.
ఉండాలి అది కాదు, అండ్ లాస్ ఆఫ్ ఫేస్ అంటాం ఇంగ్లీష్లో. ఫడ్నవీస్ గారికి ఒక అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత, బీజేపీ సెంట్రల్ లీడర్షిప్కి అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత, నేను నా పార్టీ వాళ్ళని నాతో తీసుకురాలేకపోతున్నానని ఒక భావన వచ్చేసింది అనమాట.
అది ఈయన ఇమేజ్ చాలా పెద్ద దెబ్బతిన్నది వాసుదేవన్ గారు. అక్కడి నుంచే స్ప్లిట్ మొదలైంది పార్టీలో. నేను ఎన్సిపి శరద్ పవార్ కాదు, నా అంకుల్ ఉండొచ్చు, baramati మేము రిలేటివ్స్ అంతా ఉండొచ్చు, కానీ I will not agree అని చెప్పి దాని తర్వాత మనం చూసాం ఎన్సిపి స్ప్లిట్ అయింది. ఇప్పుడు కూడా కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది, ఎవరు ఒరిజినల్ ఎన్సిపి అని చెప్పి. కానీ ఇప్పుడు NCP is Ajit Pawar group, NCP SCP Sharad Chandra Pawar group is other group. ఇప్పుడున్న మహారాష్ట్ర అసెంబ్లీలో, ఎందుకంటే మన అది ఇమ్మీడియట్ థ్రెట్ ఏమైనా ఉందని చూడాలి, ఫడ్నవీస్ గారికి లేదు. 288 మంది ఉన్న అసెంబ్లీలో బీజేపీకి 131, ఎన్సిపికి ఏమో 40 ఎమ్మెల్యేలు, షిండే గ్రూప్కి 57,
అంటే ఎన్సీపీ 40 అంటే Ajit Pawar ఎన్సీపీకి.
Ajit Pawar ఎన్సిపి వాళ్ళకి 10 ఉన్నాయి. సో ఇమీడియట్ థ్రెట్ ఏం లేదు ఫడ్నవీస్ గారికి, ఎందుకంటే even if Ajit Pawar group రేపు వాకౌట్ చేస్తే కూడా is comfortable. Half way mark is 140, 9 సీట్లు తక్కువనే, అది ఈజీగా వచ్చేస్తుంది, అది పెద్ద ప్రాబ్లం. షిండే గ్రూప్ ఆల్రెడీ ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారు.
ఉంది.
కానీ ఇక్కడ ఈ గ్రూపే స్ప్లిట్ అవుతారని ఏం గ్యారంటీ లేదు, ఎందుకంటే ఆఫ్టర్ అజిత్ పవార్ who అనేది కూడా పార్టీలో ఒక ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు ఆయన కొడుకులు ఇద్దరు అందిరాలేదండి?
ఒక్కరు పాలిటిక్స్లో ఉన్నారు, వాళ్ళ వైఫ్ కూడా రాజ్యసభ ఎంపీ, ఆమె సుప్రియా సులేదని ఓడిపోయింది ఆమె ఎలక్షన్, కానీ అది కూడా baramati లో. ఇప్పుడున్న పాలిటిక్స్ ప్రకారం ఒక సింపతి వేవ్గా వాళ్ళ కొడుకు మళ్ళీ ఏదైనా పోటీ చేసి గెలవచ్చు, కానీ అది లాంగ్ టర్మ్ ఉండదు. మనం చూసాం చాలా మటుకు పొలిటికల్ ఫ్యామిలీస్లో జరుగుతుంది, చనిపోయిన తర్వాత సింపతిలో వాళ్ళ సతీమణినో వాళ్ళ కొడుకునో కూతురు అదే ఎవరు ఉండరు, దాని తర్వాత కనిపించరు ఎవరు.
ఇప్పుడు ఎంజి రామచంద్రన్ వైఫ్ ఏమైంది?
సో అట్లాంటి పరిస్థితి జరగబోతుంది. కానీ ఫ్యూచర్ ఏంటి ఎన్సీపీ, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నా అంచనా ప్రకారం NCP Sharad Chandra Pawar and NCP Ajit Pawar merge అయిపోతారు.
ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
దాని తర్వాత సుప్రియా సూలేని ఐదర్ యూనియన్ మినిస్టర్ చేస్తారు, లేకుంటే మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చేస్తారు. She come back to Maharashtra politics. ఎందుకంటే మీరు ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీరు అంత పాలిటిక్స్ డిస్ప్లే చేయక్కర్లేదు. అండ్ ఎలక్షన్ కూడా చాలా దూరం ఉంది, ఇంకెప్పుడు దగ్గరేం లేదు మహారాష్ట్ర ఎలక్షన్, ఇంకా టైం ఉంది, 4 సంవత్సరాలు ఉన్నాయి ఇంకా. అట్లాంటి పరిస్థితుల్లో ఎన్సిపి యునైటెడ్గా వచ్చి బీజేపీలో చేరిపోతుంది. కానీ అక్కడ ఒక ప్రాబ్లం ఉంది, కొంతమందికి దాంట్లో యాంటీ బీజేపీ యాటిట్యూడ్ ఉంది, ఎస్పెషల్లీ శరత్ చంద్ర పవార్ గ్రూప్లో, పవార్ గారి గ్రూప్లో 10 మంది.
ఓకే, అంటే వాళ్ళు 10 మందే కదా సార్ ఉన్నారు.
కానీ వాళ్ళు రాకపోతే కూడా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళకు కూడా ఫ్యూచర్ తెలుసు ఏం జరగబోతుంది అని. పవార్ గారు వాళ్ళు ఉన్నారు, రేపు ఉండరు శరద్ పవార్ గారు. ఆయన పోయిన తర్వాత ఏంటి ఇప్పుడు ఇట్లనే అయిపోతుంది. అది కూడా అజిత్ పవార్ లాంటి ఈక్వేషన్ అక్కడ కూడా వచ్చేస్తుంది, ఆఫ్టర్ హిమ్ who అని. ఇది ఒక పెద్ద ప్రాబ్లం కాబోతుంది. So merger is one option, split is another option. ఇంకోటి, ఈ 40 మందిలో 30 మంది స్ప్లిట్ అయ్యి బీజేపీ వైపు వెళ్ళి బీజేపీలో చేరిపోతే యాంటీ డిఫెక్షన్ లా రాదు, and they can automatically come into it అనమాట. అది కాకుండా మనం చూడాల్సిన నెక్స్ట్, ఎందుకంటే ఎప్పుడు అజిత్ పవార్ గారికి ఒక డ్రీమ్ ఉండే, మహారాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి. 7 సార్లు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మనిషి, ఆయనకు ఒక అన్రియలైజ్డ్ డ్రీమ్గా మిగిలిపోయింది అదొకటే. అది చెప్పారు కూడా ఓపెన్గా, చాలా ఇంటర్వ్యూస్ చెప్పారు. ఆయనకి యూనియన్ మినిస్టర్షిప్ లేకుంటే మిగతా దాంట్లో అసలు ఇంట్రెస్ట్. ఇన్ఫాక్ట్ శరత్ చంద్ర పవార్ గారు యూనియన్ లెవెల్లో మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అజిత్ పవార్ గారు ఇక్కడ చూసుకున్నారు, మహారాష్ట్ర చూసుకున్నారు. ఆయన ఢిల్లీకి వెళ్ళలేదు ఎక్కువ. His concentration was totally in Maharashtra అన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో, ఎందుకంటే మనం చూస్తున్నాం వీళ్ళ పార్టీకి ఇంకొక strong hold Pune, Pune Pimpri Chinchwad area. Pimpri Chinchwad అంటే ఇండస్ట్రియల్ ఏరియా, మన పటాన్చెరు, జీడిమెట్ల అట్లాంటి ఏరియాస్ ఉంటుంది అనమాట.
సబర్బ్స్.
సో ఇట్లాంటి పరిస్థితుల్లో పింప్రి చించ్వాడ్ అండ్ పూణే ఓడిపోవడం అనేది ఈ ఎలక్షన్లో I think personally ఆయనకు చాలా పెద్ద ఒక దెబ్బ తగిలింది. ఎందుకంటే అక్కడ పవార్ చెప్పేటోళ్ళు, శరద్ పవార్ చెప్తారు నాకు అక్కడ ఏం స్టేక్ లేదు, నువ్వే కదా లీడ్ చేసిన. వీళ్ళిద్దరు కలిసి పోటీ చేశారు, అలయన్స్లో ఉండి కలిసి పోటీ చేశారు వీళ్ళు సపరేట్గా. సో అక్కడి డౌట్ వచ్చింది ఈ ఎలక్షన్ తర్వాత.
సో అజిత్ పవార్ బీజేపీ అలయన్స్లో ఉన్నారు, కానీ ఇక్కడ వచ్చేప్పటికి కలిసిపోయింది సార్ మున్సిపల్ ఎలక్షన్స్కి వచ్చి.
సో ఆఫ్టర్ ఎలక్షన్స్ ఒక డౌట్ కూడా వచ్చింది, ఫడ్నవీస్ గారు ఈయన రాజీనామా చేపిస్తారా? మనం దాని గురించి మాట్లాడాం కూడా కొంచెం కొన్ని రోజుల ముందు, that what is the future of NCP, అది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో పవార్ గారు ఉన్న, అజిత్ పవార్ గారు ఇంకా ఉన్నారు, ఎయిర్ క్రాష్ జరగలేదు. కానీ ఇప్పుడు ఆ క్లారిటీ వచ్చేసింది, what is the future. Future is merge or split, ఇదొకటి.
ఎవరితో మెర్జ్ అవుతారు? ఆ రెండు గ్రూపులు మెర్జ్ అయ్యి ఒక గ్రూపుగా రావటమా, లేకపోతే రెండు గ్రూపులు కలిసి?
అదే నేను చెప్పాను చూడండి, అదే చెప్పాను, రెండు ఆప్షన్ చెప్పాను. ఒకటి ఇద్దరు అందరూ ఎమ్మెల్యేలుగా చూసుకోకండి, ఎమ్మెల్యేలు అంటే 50 మంది, అది కాదు. ఈ Sharad Chandra Pawar group, Ajit Pawar group merge అయ్యి వచ్చి బీజేపీ అలయన్స్లో ఒక పార్ట్నర్గా ఉండిపోతారు. లేకుంటే దాని నుంచి కొంతమంది మర్జర్ కాకపోతే ఒక 30 మంది అయిన ఎమ్మెల్యేలు ఇటువైపు వచ్చి బీజేపీలో చేరిపోతారు. అప్పుడు యాంటీ డిఫెక్షన్లో రాదు, పనికిరాదు, 2/3 బయటకు వచ్చేస్తారు వాళ్ళు.
ఓకే, అంతే కదా, 2/3 బయటకు వచ్చారు.
ఇట్లాంటి పరిస్థితి. సో ఇప్పుడు సరే, సెకండ్ రంగ్ లీడర్స్ మీరు అడిగారు ఎవరైనా ఉన్నారా అంటే, Praful Patel not a great, అంటే ఆర్గనైజర్గా is very good, అంటే ఒక back room boy, yes correct, UP హయాంలో ఆయన he cannot ఉండొచ్చు, బ్యాక్ రూమ్ బాయ్గా ఉండొచ్చు, కానీ ఆయన చేయలేడు అన్నమాట అది
He was civil aviation minister కదండి for some time. అంటే ఆయన ఎక్కువ ఎక్కువ ఇదే కదా, ఢిల్లీ లెవెల్ కాంటాక్ట్సే కానీ ఆయనవి మహారాష్ట్రతో పెద్దగా.
అంతే. ఎందుకంటే అజిత్ పవార్ గారికి baramati అంటే ఆయనకి ఎప్పుడు ఎవరైనా అక్కడిని ఆయన ఛాలెంజ్ చేయడం ఆయనకి ఇష్టం లేకుండే. Because he considered Baramati నా ఏం చెప్తారు, నా it is my property, అక్కడ ఎవరు ఒక ఫ్లాగ్ కూడా పెట్టలేడు అని చెప్పి ఒక ఇది ఉండే, అహంకారం ఉండే ఆయనకి. కానీ ఒక గ్రాస్ రూట్ మ్యాన్, అందరంటారు పొద్దున 6 గంటలకు రెడీగా ఉంటారు, పార్టీ వర్కర్స్ని కలవడం, వాళ్ళు వీళ్ళు 200 మంది ఇంట్లో ఉంటారు. ఎవ్రీ పొలిటికల్ లీడర్ ఇంటి బయట ఉంటారు, 100 మంది ఉంటారు, ఏదో సిఫార్సులు తీసుకొని వస్తారు. కానీ ఆయనకు baramati నుంచి ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది. నిన్న చూడండి, ఐరానికలీ